హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక వికాసం గురించి తెలుసుకుందాం. అయితే దీంట్లో ఐదు దశలు అనేటివి ఉంటాయి. ఏ దశలో ఏం జరుగుతుంది అనేది షార్ట్ కట్లో తెలుసుకుందాం. సింపుల్గా షార్ట్ కట్ వేలో ఈజీగా బ్రెయిన్ అర్థం చేసుకునే విధంగా మనం తెలుసుకుందాం అనమాట. ఈ వీడియో ఒకసారి చూడండి, మీ మీరు అస్సలకి మర్చిపోరు అనమాట. మళ్ళీ చదువుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, అంత సింపుల్గా నేను సింప్లిఫై చేసి చెప్పిన అనమాట. ఓకేనా? ఫస్ట్ మనము దీంట్లో దీన్ని దీన్ని మనం ఎందుకు చదవాలి, ఫస్ట్ ఎందుకంటే దీన్ని ఎందుకు చదవాలనే విషయం మనం గుర్తించుకోవాలన్నమాట. దీంట్లో టెట్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సో దీని మీద ఖచ్చితంగా ఎప్పుడైనా సరే దీని మీద క్వశ్చన్ అడిగే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీన్ని మనం చదువుకోవాలన్నమాట. సో చదువుకునేటప్పుడు ఏదైనా స్టో ఏమంటారు సోదిలాగా చదివితే గుర్తుండదు కాబట్టి నేను షార్ట్ కట్లో చెప్పాను. మీరు ఒక్కసారి ఈ వీడియో వింటే చాలు, మీరు ఏమంటారు ఎప్పటికీ మర్చిపోరు అనమాట. సో సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక వికాసంలో సిగ్ ఏమని చెప్పిండ్రంటే అతను లైంగికేచ్ఛ గురించి మాట్లాడతాడనమాట. లైంగికేచ్ఛ అంటే ఏంటి అంటే లైంగికపరమైన కోరికలను లైంగిక ఇచ్ఛ అని అంటారనమాట. సో లైంగికేచ్ఛ ఈయన లైంగికేచ్ఛ గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అని అంటే ఇది మనిషి ప్రవర్తనను నిర్ధారించే అతి ముఖ్యమైన అంశం అని చెప్తాడనమాట. సో లైంగికపరమైన కోరికలు అనేటివి మనిషి ప్రవర్తనను నిర్ధారిస్తుంది అని చెప్తాడనమాట. ఎవరి ప్రకారం అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం అనమాట. సో లైంగిక పరమైన కోరికలు అంటే ఏంటో, లైంగికపరమైన కోరికలు ఏంటి, మనిషి ప్రవర్తన నిర్ధారించడం ఏంటి అని కదా క్వశ్చన్. ఈ ఈ సిద్ధాంతంలో లైంగికపరమైన కోరికలు ఏ ఏ దశలో ఏ ఏ లైంగికపరమైన కోరిక ఉంటుందో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిండనమాట. మనం దాన్ని షార్ట్కట్లో విందాం. అయితే ఈ లైంగికపరమైన కోరికలు ఉంటాయా, లైంగిక ఇచ్చ అని ఉంటుందా, వివిధ దశల్లో వివిధ శరీర భాగాల దగ్గర ఇమిడీకృతమై ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడనే శరీర భాగాలకు కేంద్రీకృతమై ఉంటుంది అనమాట. ఒక్కొక్క దశలో ఒక్కొక్క శరీర శరీర భాగానికి పర్మి పర్మిట్ అయి ఉంటుంది అనమాట. ఏంటి లైంగికపరమైన కోరిక అనేది, లైంగిక ఇచ్చ అనేది. ఒకవేళ లైంగిక ఇచ్చ అనేది జరగకపోతే అతని ప్రవర్తనలో స్థిరీభవనం అనేది ఏర్పడుతుంది అనమాట. ఏం ఏర్పడుతుంది? స్థిరీభవనం అనేది ఏర్పడుతుంది అనమాట. దీనివల్ల అతని ప్రవర్తన మెచ్యూర్డ్గా మెచ్యూర్డ్ ప్రవర్తన అనేది ఏర్పడదు అని చెప్తాడనమాట. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేట ఆయన స్థిరీభవనం ఏర్పడితే అతని ప్రవర్తన అనేది పరిపక్వత చెందదు, దానివల్ల అతని జీవితంలో ఎన్నో మార్పులు అనేటివి కలుగుతాయి అని చెప్తాడనమాట. ఓకేనా? సో ఆయన చెప్పిన దశలేందో, అతను ఏ ఏ శరీర అవయవానికి ఏ లైంగికపరమైన కోరికలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయన ఐదు దశల గురించి చెప్పిండు. ఒకటి మౌఖిక దశ, ఆసన దశ, శిష్ణ దశ, గుప్త దశ, జననాంగ దశ. ఐదు దశల గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండు. సో మౌఖిక అంటే ఏంటి? మౌఖికం అంటే ఏంటి? ఓరల్ అని గుర్తుపెట్టుకోండి.
ఓరల్. మౌఖికంగా చెప్పండి అంటే ఓరలే కదా. ఓరల్ ఓరల్ అంటే ఎలా చెప్తాం మనం? నోటి ద్వారా చెప్తాం. ఓరల్గా ఏదైనా రైమ్ చెప్పాలన్నా, ఓరల్గా ఏదైనా స్పీచ్ ఇవ్వాలన్నా మనం ఏం చేస్తాం? చేతుల ద్వారా అయ్యాం కదా, నోటి ద్వారా చెప్తాం అనమాట. సో ఈ టైంలో శిశువు ఏం చేస్తాడంట? జీరో నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది అనమాట మౌఖిక దశ. నోటి ద్వారా ప్రతిదాన్ని నోటితో తాకి, ఏమంటారు, నోటితో తాకి దాని టేస్ట్ చూసి అనుభవించాలని కోరుకుంటారు అనమాట. సో ఇక్కడ లైంగికపరమైన కోరిక ఎక్కడుంది అని అంటే నోటి ద్వారా తీర్చుకుంటాడు. అతని లైంగికపరమైన కోరికలను లో నోటి ద్వారా తీర్చుకుంటుండనమాట. ఎక్కడ? మౌఖిక దశలో. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? జీరో టు వన్ వరకు ఉంటుంది అనమాట. మౌఖికం అంటే ఏమని గుర్తించుకోవాలి? ఓరల్ అని గుర్తించుకోండి. ఓరల్ అంటే మనం ఏం చేస్తాం? నోటి ద్వారా చెప్తాం కాబట్టి మౌఖిక దశ అంటే నోటి ద్వారా లైంగికపరమైన కోరికలు తీర్చుకుంటాడు. ఎవరు అంటే శిశువు. నెక్స్ట్ ఆసన దశ. ఆసన అంటే ఏంటి? పాయు ద్వారా అతని లైంగికపరమైన కోరికలను పాయు ద్వారా తీర్చుకుంటాడు. అంటే మల విసర్జన ద్వారా, మల విసర్జన ద్వారా మల విసర్జన ద్వారా ఎక్కువసార్లు మల విసర్జన చేయడం, ఎక్కువసార్లు మోషన్కి వెళ్ళడం, ఎక్కువసార్లు టాయిలెట్ చేయడం, అట్లా పాయు ద్వారా అతని కోరి లైంగికపరమైన కోరిక ఎక్కడ ఇమిడీకృతమై ఉంటుంది ఈ స్టేజ్లో ఆసన దశలో అంటే పాయు దగ్గర పాయు దగ్గర ఉంటుంది అనమాట. ఓకేనా? అంటే ఇది ఎప్పటి నుంచి ఉంది ఆసన దశ అంటే టూ టు త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది అనమాట. ఓకేనా? పాయు ద్వారా ఆయన లైంగికపరమైన కోరికలు తీర్చుకొని, శిశువు లైంగికపరమైన కోరికలు తీర్చుకొని తృప్తి పొందుతూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ శిశ్న దశ. ఇక్కడ ఏంటి? జ్ఞానేంద్రియాల మీద ఆసక్తి అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే కొంచెం కొంచెం ఆ శిశువు పెద్దగా అయిపోతాడు కదా, సో జ్ఞానేంద్రియాల మీద ఆసక్తి అనేది పెరిగి ఇక్కడ రెండు ద రెండుగా విభజించబడుతుంటుంది అనమాట. శిశ్న దశ అనేది రెండుగా విభజించబడి ఉంటుంది. ఒకటి Electra complex, Oedipus complex. Electra అంటే ఏంటంటే ఆడపిల్లల్లో జరుగుతుంది, ఇడిపస్ కాంప్లెక్స్ అనేది మగ పిల్లల్లో జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఆడపిల్లలు తండ్రిని ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఆడపిల్లలు తండ్రిని ఎక్కువగా ఇష్టపడతారు, మగపిల్లలు తల్లిని ఎక్కువగా ఇష్టపడతారనమాట. సో తండ్రిని ఎక్కువగా ఇష్టపడడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే తల్లిని పోటీదారులాగా ఫీల్ అవుతాడు అనమాట. తల్లిని పోటీదారుడిగా పోటీదారునిగా ఫీల్ అవుతారనమాట, పోటీదారులాగా ఫీల్ అవుతారనమాట. అంటే త తండ్రితోన ఆమెనే క్లోజ్గా ఉండాలి. ఒకవేళ తల్లి వచ్చి తండ్రితో తన తన తండ్రితో వచ్చి మాట్లాడిన అంటే ఆ అమ్మాయి తండ్రితో వచ్చి తల్లి మాట్లాడినా ఇష్టపడరనమాట. ఈర్ష్య అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంటుంది. ఈర్ష్య ఈర్ష్య అనేది ఇక్కడ స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఎలక్ట్రో కాంప్లెక్స్ అనేది ఎవరిలో కనిపిస్తుందంటే ఆడపిల్లలో కనిపిస్తుంది. ఆడపిల్లలకు తండ్రి అంటే భిన్న లైంగికంగా ఉన్న వాళ్ళని ఇష్టపడతారనమాట, తండ్రిని ఇష్టపడతారనమాట. తండ్రిని ఇష్టపడ్డప్పుడు తల్లి వచ్చి తండ్రితో మాట్లాడితే ఏమంటారు, వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. తల్లిని పోటీదా పోటీదారులాగా ఫీల్ అవుతుంటారనమాట. ఓకేనా? ఇడిపస్ కాంప్లెక్స్ అంటే ఎవరు అంటే మగపిల్లల్లో జరుగుతుంది అనమాట. ఇక్కడ మగపిల్లలకు తల్లి అంటే ఇష్టం, సో ఆటోమేటిక్గా తండ్రిని పోటీదారునిలాగా ఫీల్ అవుతాడనమాట, పోటీదారునిలాగా ఫీల్ అవుతాడనమాట. సో తండ్రి వచ్చి తల్లితో తన తల్లితో మాట్లాడితే ఇష్టపడనమాట. ఇది ఇడిపస్. ఓకేనా? ఇడిపస్ అంటే మగపిల్లల్లో జరుగుతుంది, ఎలక్ట్రా అంటే ఆడపిల్లల్లో జరుగుతుంది. ఇది బాగా గుర్తుంచుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ గుప్త దశ. గుప్త దశలో ఏం జరుగుతుందంటే సిక్స్ టు లెవెన్ ఇయర్స్ వరకు కదా పిల్లలు తల్లిని అబ్జర్వ్ చేస్తారు, తండ్రి తండ్రిని అబ్జర్వ్ చేస్తారనమాట, ఇద్దరిని అబ్జర్వ్ చేస్తారు. సో ఆడపిల్లలైతే ఒకవేళ గర్ల్ అయితే గర్ల్ అయితే తల్లిలాగా ఉండాలి అనుకుంటుంది అనమాట. తల్లి చీర కట్టుకుంటే తను చీర కట్టుకుంటుంది, అద్దం ముందర చీర కట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. తండ్రి ఆఫీస్కి రెడీ అవుతుంటే అబ్బాయి, ఒకవేళ ఈడ బాయ్ ఉన్నాడు అనుకోండి, బాయ్ ఏం చేస్తాడు, తండ్రిని తండ్రిలాగా రెడీ అవ్వాలని అనుకుంటాడు అనమాట. నేను ఆఫీస్కి వెళ్తా అని అనడం, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తండ్రి ఏవైతే షూ వేసుకోవడమో లేకుంటే ఏమంటారు డ్రెస్సింగ్ సెన్స్ ఉంటుంది కదా అది చేసుకోవడం, వాడు అదే విధంగా చేసుకోవడం ట్రై చేస్తాడు అనమాట. ఒకవేళ తల్లి చీర కట్టుకుంటే, అద్దం ముందర చీర కట్టుకుంటే ఆ అమ్మాయి కూడా ఏం చేస్తుంది, తన కూతురు కూడా చీర కట్టుకునేలాగా చేస్తుంది అనమాట. దీన్ని ఏమంటారంటే ఈ గుప్త దశలో ఏమా ఏం జరుగుతుందంటే తదాత్మీకరణ అని జరుగుతుంది అనమాట. తదాత్మీకరణం అనేది జరుగుతుంది అనమాట. తదాత్మీకరణం అనేది జరుగుతుంది ఇక్కడ అంటే గుప్త దశలో తదాత్మీకరణం అనేది ఎక్కువగా జరుగుతుంది. తల్లిని చూసి బిడ్డ తల్లిలా ఉండాలని అనుకోవడం, తండ్రిని చూసి కొడుకు తండ్రిలా ఉండాలని అనుకోవడం, ఇదే తదాత్మీకరణ. ఓకేనా? నెక్స్ట్ జననాంగ దశ. ఈ జననాంగ దశ ఇక్కడ రాసిన చూడండి. ఈ జననాంగ దశలో ఏమవుతుందంటే ప్రాథమిక లైంగిక అవయవాలు, ద్వితీయ లైంగిక అవయవాలు అనే దాని మీద మీకు ఐడియా ఉంటే ఇది అర్థమవుతుంది. ప్రాథమిక లైంగిక అవయవాలు అంటే పుట్టినప్పుడు ఏ ఒక శిశువు పుట్టినప్పుడు అతను మగపిల్లగాడా లేదా ఆడపిల్లనా అని నిర్ధారించే ప్రత్యుత్పత్తి అవయవాలు ఉంటాయా, అది ప్రాథమిక లైంగిక అవయవాలు. నెక్స్ట్ ద్వితీయ ద్వితీయ లైంగిక అవయవాలు అంటే ఆడపిల్లనా మగపిల్లనా అని గుర్తించడానికి ఉపయోగించిన ప్రత్యుత్పత్తి అవయవాలు పూర్తిగా పరిపక్వత చెందితే పరిపక్వత చెందితే దాన్ని ఏమంటారంటే ద్వితీయ లైంగిక లక్షణాలు లేదా గౌణ లైంగిక లక్షణాలు అని కూడా అంటారు అనమాట. ప్రాథమిక లైంగిక అవయవాలు ఏవైతే ఉంటాయో అవి పరిపక్వత చెందుతాయి అన్నమాట. ఒక స్టేజ్ వచ్చినప్పుడు ఎప్పుడు లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్లో పరిపక్వత అనేది చెందుతాయి అన్నమాట. పరిపక్వత చెందినప్పుడు ఆ పరిపక్వత చెందినప్పుడు దాన్ని ఏమంటారంటే ద్వితీయ లైంగిక లక్షణాలు లేదా గౌణ లైంగిక లక్షణాలు అని అంటారనమాట. ఓకేనా? ఈ టైంలో ఏమవుతుంది అంటే ఒక అట్రాక్షన్ అనేది ఏర్పడుతుంది అనమాట. గర్ల్స్కి గర్ల్స్కి బాయ్స్ మీద, బాయ్స్కి గర్ల్స్ మీద గర్ల్స్ మీద అట్రాక్షన్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఓకేనా? ఇది జననాంగ దశ అనమాట. సో ఈ అట్రాక్షన్ అనేది మనం ఏమంటారు, జస్ట్ అట్రాక్షన్ లాగానే ఉంటుంది అనమాట. గర్ల్స్ అయితే ఎక్కువగా బాయ్స్తో మాట్లాడాలని ఇష్టపడతారనమాట. బాయ్స్ అయితే ఎక్కువగా గర్ల్స్తో మాట్లాడాలని ఇష్టపడుతున్నారు. అంటే ఆపోజిట్ ఆపోజిట్ జెండర్ని ఆపోజిట్ జెండర్తో మాట్లాడడానికి, కాన్వర్జేషన్ జరపడానికి ఎక్కువగా ఇష్టపడతారనమాట. సో ఇదండి సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక వికాసం. ఇది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.